Hi friends, welcome back to shanthamprashantham YouTube channel. ఈరోజు అయితే మనం 5 రూపీస్కి 11 కిలోమీటర్స్ Alwal నుంచి సికింద్రాబాద్ ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియోను ఫుల్గా చూసేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. చూస్తున్నారు కదా, మన train అయితే రానే వచ్చిందనమాట. చూసుకోవచ్చు, ఇదే ట్రైన్లో మనం అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే టైం వచ్చేసి 6:09 అయితే అవుతుంది. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్గానైతే రావడం జరిగింది. ట్రైన్స్ అంటే మనందరికీ తెలిసిన విషయమే కదా, ట్రైన్స్ అయితే టైంకి అయితే రావన్నమాట. అది మన అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడైతే మనం ఎక్కేద్దాం. ఫైనల్గా మనమైతే ట్రైన్లో అయితే ఎక్కేసామన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతం Alwal స్టేషన్లో ఉన్నాము. మనం ఇంకా సికింద్రాబాద్ వెళ్ళే దారిలో ఏ ఏ స్టేషన్స్ వస్తాయో మనమైతే చూద్దాం. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి Alwal తర్వాత అన్నమాట. Alwal రైల్వే స్టేషన్ తర్వాత మనకైతే వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, రోడ్ మీద వెహికల్స్ అయితే వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇది Alwal బ్రిడ్జ్. ఇప్పుడైతే Alwal నుంచి అయితే train అయితే బయలుదేరింది. తర్వాత స్టేషన్లో మళ్ళీ కలుద్దాం. ఇది నెక్స్ట్ స్టేషన్ అన్నమాట. చూస్తున్నారు కదా, దగ్గర దగ్గరలోనే ఉంటుందన్నమాట నెక్స్ట్ స్టేషన్. ప్రతి స్టేషన్కి అయితే mmts train అయితే ఆగడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి కలవరి బ్యారేజ్ అనమాట. ఈ స్టేషన్ నుంచి అయితే train అయితే కదిలిపోతుంది. ఇక్కడ 2 మినిట్స్ నుంచి 5 మినిట్స్ వరకు అయితే ప్రతి స్టేషన్లో ఆగడం అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా ఈ MMTS ట్రైన్లో journey చేశారా? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చేస్తే mmts train యొక్క ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, ఇంకేమైనా చేంజెస్ చేయవచ్చా, మీ అభిప్రాయం అయితే కింద తెలపండి. ఇప్పుడైతే కల్వరి బ్యారేజ్ నుంచి అయితే train అయితే బయలుదేరిపోయింది అనమాట. చూడొచ్చు. నెక్స్ట్ స్టేషన్ ఏదొస్తుందో మనమైతే చూద్దాం. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి మనకు అమ్ముగూడ అన్నమాట. అమ్ముగూడ స్టేషన్లో అయితే ఇప్పుడు ఈ train అయితే ఆగబోతుంది. తర్వాత అయితే బయలుదేరబోతుంది అనమాట. ప్రతి స్టేషన్లో 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు ఆగుతుందని చెప్పాను కదా. ఇప్పుడైతే అమ్ముగూడ స్టేషన్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే train బయలుదేరి మరి నెక్స్ట్ స్టేషన్లో అయితే ఆగనుంది.
అమ్ముగూడ నుంచి train అయితే కదులుతుందన్నమాట. ఇక్కడ నుంచి మరొక స్టేషన్కి అయితే బయలుదేరుతుంది. మరొక స్టేషన్లో మళ్ళీ ఆగుతుంది. అలాగే మనం సికింద్రాబాద్ వరకు అయితే వెళ్ళబోతున్నాము. ఈ జర్నీకి మనమైతే ₹5 టికెట్ అయితే బుక్ చేయడం జరిగింది. MMTS general second class అన్నమాట. ఇదైతే నేను స్వరైల్ యాప్లోనైతే చేయడం జరిగింది. ఈ స్వరైల్ యాప్ అనేది మనకు కొత్తగా రావడం జరిగింది కదా, కొందరికైతే యాక్సెస్ ఉంది, కొందరికి లేదన్నమాట. ఇది త్వరలో అందరికైతే అవైలబుల్గా రానుంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ స్టేషన్లో అయితే కలుద్దాం. ఇప్పుడైతే మనం రామకృష్ణాపురం గేట్ దగ్గరనైతే ఉన్నాము. ఈ స్టేషన్లో అయితే train అయితే ఆగడం జరిగింది. చూసుకోవచ్చు రామకృష్ణాపురం గేట్. ఇక్కడ నుంచి కూడా train అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 18:18, అంటే 6:18 అయితే అవుతుంది సాయంత్రం అన్నమాట. రామకృష్ణాపురం గేట్ నుంచి అయితే బయలుదేరుతుంది. చూసుకోవచ్చు రామకృష్ణాపురం గేట్. ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ తర్వాత స్టేషన్లో అయితే ఆగడం జరుగుతుంది. తర్వాత స్టేషన్ ఏంటో మనం చూద్దాం. తర్వాత స్టేషన్కి అయితే రానే వచ్చాం. ఇది వచ్చేసి సఫిల్గూడ అన్నమాట. సఫిల్గూడ రైల్వే స్టేషన్లో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాము. చూసుకోవచ్చు సఫిల్గూడ రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మనకు train అయితే మళ్ళీ బయలుదేరి మళ్ళీ నెక్స్ట్ స్టేషన్కి అయితే వెళ్ళబోతుంది. ఇక్కడ నుంచి కూడా train అయితే మళ్ళీ స్టార్ట్ అయిందన్నమాట. సఫిల్గూడ నుంచి train స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ తిరిగి నెక్స్ట్ స్టాప్లో అయితే మనం నెక్స్ట్ స్టేషన్ ఏంటో అనేది చూద్దాం. ఇది వచ్చేసి మరొక స్టేషన్ అనమాట, దయానంద సాగర్. ఈ స్టేషన్లో కూడా ఆగడం అయితే జరిగింది. దయానంద సాగర్ చూస్తున్నారు కదా, దయానంద సాగర్ రైల్వే స్టేషన్లో అయితే ఆగడం జరిగింది. ప్రతి స్టాప్లో అయితే MMTS trains అయితే ఆగడం అయితే జరుగుతుంది అన్నమాట. తర్వాత స్టేషన్ ఏంటో చూద్దాం.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి దయానంద్ సాగర్ అన్నమాట రైల్వే స్టేషన్. ఇక్కడనైతే train అయితే ఆపడం జరిగింది. ఒక్కొక్కసారి ఇలా కూడా అవడం జరుగుతుంది అనమాట. ఏదైనా ట్రైన్స్ రావడంతో పాటు మనమున్న train కూడా ఆగడం అయితే జరుగుతుంది అనమాట. ఎక్స్ప్రెస్ అవి ఇవి వచ్చినప్పుడు అయితే ఈ ట్రైన్స్ని అయితే ఆపడం అయితే జరుగుతుంది. ఎగ్జాక్ట్ టైం అంటూ ఉండదు, కొంచెం డిలే అవ్వడం కూడా జరగచ్చు. ఇప్పుడైతే train అయితే బయలుదేరిపోతుంది దయానంద్ సాగర్ నుంచి. దయానంద్ సాగర్ రైల్వే స్టేషన్ అయితే మనం ఇప్పుడే దాటైతే వెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ స్టేషన్లో అయితే మనం కలుద్దాం. నెక్స్ట్ స్టేషన్ కూడా మనకు దగ్గరగానే ఉంది. ఇది వచ్చేసి మల్కాజ్గిరి అన్నమాట. మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. మల్కాజ్గిరి రైల్వే స్టేషన్కి అయితే మనం ఎంట్రీ అయితే ఇచ్చేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 18:26, అంటే 6:26 అయితే అవుతుందన్నమాట. ప్రస్తుతం మనం మల్కాజ్గిరి రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. చూసుకోవచ్చు, ఇక్కడ ప్రయాణికులు అయితే దిగడం అయితే జరుగుతుంది. అసలు మీకు ఇది తెలుసా లేదా, 5 రూపాయలకి మెట్రోలో కాకుండా MMTSలో ప్రయాణం చేయడం మీకు తెలుసా లేదా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. మల్కాజ్గిరిలో అయితే చాలాసేపు అయితే ఆగడం జరిగింది. ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి train అయితే బయలుదేరుతుంది. train ప్రయాణం అంటేనే ఎగ్జాక్ట్ అనేది ఏమి ఉండదు అనమాట. train ప్రయాణం అంటేనే డిలే అనమాట. ఏ train అయినా చూసుకోండి మీరు, దాదాపు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ తప్ప మిగిలినవన్నీ చాలా అంటే చాలా డిలే అవుతూ ఉంటాయి అన్నమాట. అది వేరే ట్రైన్స్ని బట్టి మన రూట్ని బట్టి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం మల్కాజ్గిరి స్టేషన్ అయితే దాటి వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ తర్వాతి స్టేషన్లో మళ్ళీ కలుద్దాం. ఇది మల్కాజ్గిరి తర్వాత నెక్స్ట్ స్టేషన్ అనమాట. ఈ స్టేషన్లో అయితే ఆగడం జరిగింది. ఈ స్టేషన్ నుంచి బయలుదేరిపోవడం అయితే జరుగుతుంది అన్నమాట.
చూసుకోవచ్చు. ఈ స్టేషన్ పేరు వచ్చేసి లాలాగూడ గేట్ అన్నమాట. లాలాగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే మన మెట్రో స్టేషన్ మన mmts train అయితే బయలుదేరిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, వ్యూ అయితే అదిరిపోయింది కదా. ఇప్పుడిప్పుడే ఈవినింగ్ అయితే అవుతుందన్నమాట. ఇప్పుడిప్పుడే సూర్యుడు అనేది అస్తమిస్తున్నాడు. చూసుకోవచ్చు, వ్యూ అయితే ఎట్లా హైలైట్ ఉంది కదా. ఈ వ్యూ గురించి మీరు కామెంట్ చేయండి. ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది, చూసుకోవచ్చు. ఇది ఏ స్టేషనో తెలియదు కానీ ఇక్కడనైతే వర్క్ అయితే జరుగుతుంది. రైల్వే ట్రాక్ సంబంధించి చాలా వర్క్ అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు సీతాఫల్ మండి రైల్వే స్టేషన్ అనమాట. సీతాఫల్ మండి చూస్తున్నారు కదా. ఈ సీతాఫల్ మండి నుంచి మనమైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. చూస్తున్నారు, అక్కడైతే మనకు మెట్రో పిల్లర్స్ అయితే కనిపించడం జరుగుతుంది. అక్కడ మెట్రో స్టేషన్ కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనకైతే నెక్స్ట్ మనం వెళ్ళబోయేది అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం లైట్లతో అయితే మెరిసిపోతుంది, చూడొచ్చు. ఇది సీతాఫల్ మండి రైల్వే స్టేషన్. ఇది వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనమాట. మనం ఫైనల్గా అయితే రావడం అయితే జరిగింది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. చూస్తున్నారు కదా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 40 నిమిషాల్లో అయితే రావచ్చు అనమాట. ఇది వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఇక్కడైతే వర్క్స్ అయితే జరుగుతున్నాయి, చాలా వర్క్స్ అయితే జరుగుతున్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ పాత సికింద్రాబాద్ని చూసి మీరు ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూస్తే మాత్రం ఇదేనా అని అంటారనమాట. అంటే ఇక్కడ చాలా రకాల కట్టడాలు అయితే జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా, చాలా రకాల వర్క్స్ అయితే జరుగుతున్నాయి. త్వరలో అయితే మీరు సూపర్ సూపర్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే చూస్తారనమాట. ఇది మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూడొచ్చు. ఇప్పుడైతే మనం దిగిపోదాం. ఫైనల్గా అయితే మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయామన్నమాట. చూడొచ్చు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే అంతా వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
చూసారు కదా, మన ప్రయాణం అయితే 5 రూపీస్తో అయితే స్టార్ట్ అయింది.
సాంప్రదాయ వస్త్రాలైనా, అత్యాధునిక ఫ్యాషన్లైనా, పండుగలైనా, పెళ్లిళ్ళైనా, అదరహో అనిపించే వస్త్రాలు, బంగారు ఆభరణాలు.
ఇప్పుడు మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. 5 రూపీస్తో మనం అయితే 11 కిలోమీటర్స్ అయితే రావడం జరిగింది.
నీకు చెప్పానా చెన్నై షాపింగ్ మాల్ కి వెళ్ళమని?
ఇది వచ్చేసి మనకు చూస్తున్నారు కదా, ఇది mmts train అన్నమాట.
చెన్నై షాపింగ్ మాల్ number 1 అని.
మీరు కూడా తక్కువ ఖర్చుతోటి మీరు MMTS ట్రైన్లో మీ గమ్యాన్ని అయితే చేరుకోవచ్చు అనమాట.
దయచేసి వినండి. రైలు నంబర్ 12805 విశాఖపట్నం నుండి లింగంపల్లి వెళ్ళవలసిన జన్మభూమి.
ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.